సుమారు రెండు లక్షల డెబ్బై వేల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఈరోజు నూతన పెన్షన్ విధానంలో ఉండడం వల్ల బాల్యం, విద్యార్థి దశ తర్వాత ఎన్నో పోటీ పరీక్షలను ఎదుర్కొని తమ మేధస్సునంతా పణంగా పెట్టి ఒక ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి తమ జీవితంలో హెచ్చు కాలం ప్రభుత్వానికే లేదా ప్రభుత్వం నిర్దేశించిన ప్రజలకు ఉపయోగపడే విధిని నిర్వర్తించి అరవై ఒక్కేళ్ల తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత తమకు పెన్షన్ లేకపోవడం వల్ల తమ భార్యా పిల్లలకు కూడా భారమవుతున్నటువంటి విషయం ఈ సిపిఎస్ విధానం వల్ల ఉద్యోగులకు వస్తుంది. దీన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఏదైతే ఉండేనో, అంటే పంతొమ్మిది వందల ఎనభైకి పూర్వం కూడా దేశంలో ఇదే పరిస్థితి ఉంటే ఆ రోజు నూట డెబ్బై తొమ్మిది సంఘాలు డెబ్బై రెండు రోజుల పాటు నిరవధిక సమ్మె చేస్తే అప్పటి ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎనభై ఎనిమిది అనే ఒక జీవో తీసుకొచ్చి ఉద్యోగికి పెన్షన్ తప్పనిసరని పెన్షన్ విధానాన్ని ఇచ్చారు. దురదృష్టవశాత్తు రెండు వేల మూడు డిసెంబర్ ఇరవై మూడు రోజు ఆ రోజున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వాజ్పేయి గారి ప్రధానమంత్రి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పెన్షన్ విధానాన్ని, నూతన పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చింది. దాన్ని కొనసాగింపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు నుంచి ఆరు వందల యాభై మూడు, ఆరు వందల యాభై నాలుగు మరియు ఆరు వందల యాభై ఐదు జీవోల ప్రకారం కొత్త పెన్షన్ వచ్చింది. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో ఆ రోజున్నటువంటి పొలిటికల్ జేఏసీ, ఎంప్లాయీస్ జేఏసీ, రాజకీయ నాయకుల పార్టీల దగ్గర కూడా ఆ రోజు ఉపాధ్యాయ సంఘం పిఆర్టీ తెలంగాణ మాట తీసుకుని తెలంగాణ వస్తే సిపిఎస్ రద్దు చేస్తామనే అంశాన్ని కూడా ఎజెండాలో చేర్చడం జరిగింది, రాష్ట్ర సాధన ఎజెండాలో. దురదృష్టం ఏంటంటే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రం ఏర్పడ్డది. ఆ రోజుటి రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి అయ్యిండ్రు గౌరవ కేసీఆర్ గారు. కానీ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయకపోగా మీరు సిపిఎస్ ను రద్దు చేస్తారా, పాత పెన్షన్లోకి వెళ్తారా అని కేంద్ర ప్రభుత్వ పిఎఫ్ఆర్డిఏ ఒక లెటర్ ఇస్తే కూడా ఎవరికీ చెప్పకుండా ఆగస్టు ఇరవై మూడు రెండు వేల పద్నాలుగు రోజు ఇరవై ఎనిమిది అని ఒక జీవో తీసుకొచ్చి కొత్త రాష్ట్రంలో సిపిఎస్ లోనే మళ్లీ ఉంటామని అమల్లోకి తీసుకొచ్చిండు. మరి నిన్నటి దినమైన ఆగస్టు ఇరవై మూడును విద్రోహ దినంగా పిఆర్ టూ తెలంగాణ ఈ రోజే కాదు, రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ జీవో తీసుకొస్తే పదిహేను మే ముప్పైన ఇదే టెంట్ ఇక్కడే, రెండు వేల పదహారు సెప్టెంబర్ ఆరున ఇదే టెంట్ ఇక్కడే, మళ్లీ ఇవాళ ఇక్కడే సిపిఎస్ రద్దు కోసం మేము ఇవాళ ఈ ప్రభుత్వానికి వివరణ దీక్ష చేపట్టాం. మరి మీకు అందరికి అనిపించవచ్చు ధర్నా లేకపోతే నిరసన ఉంటది కానీ ఇక్కడ ఏదో వివరణ అని.
ఎగ్జాక్ట్లీ ఇవాళ రెండు లక్షల డెబ్బై వేల మంది సిపిఎస్ ఉద్యోగులకు పెన్షన్ రాకపోతే జరిగే నష్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి వివరిస్తా ఉన్నాం. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తే ప్రభుత్వానికి వచ్చే లాభం కూడా మేము వివరిస్తా ఉన్నాం. ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంటంటే ప్రతి ఉద్యోగికి తన మూల వేతనంలో పది శాతం ప్రతి నెల ఉద్యోగిది కట్ అయితే ప్రభుత్వం కూడా పది శాతం ఆ ఉద్యోగికి ఇవ్వాల్సి వస్తుంది. రెండు లక్షల డెబ్బై వేల మంది కొంచెం అటు ఇటు ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు ఇవాళ ప్రభుత్వం నెలకు మూడు వందల పదిహేడు కోట్ల రూపాయలు సిపిఎస్ లో జమ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అదే సిపిఎస్ ను కనుక రద్దు చేస్తే నెలకు మూడు వందల పదిహేడు కోట్లు, సంవత్సరానికి నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మిగులుతవి. సిపిఎస్ ఉద్యోగులకేమో రిటైర్డ్ అయినాక పెన్షన్ వచ్చే లాభం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పెట్టింది. దురదృష్టవశాత్తు ఆ పార్టీ ఆ రోజు ఓడిపోయింది. మళ్లీ రెండు వేల ఇరవై మూడులో శ్రీధర్ బాబు గారు చైర్మన్ గారు, నేను మేనిఫెస్టో కమిటీ మెంబర్ గా ఉన్నప్పుడు ఇవాటి ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి రాహుల్ జోడో యాత్రలో కూడా రాహుల్ గాంధీ గారి చేత సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామన్న పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి మరొకసారి పార్టీ మాట నిలబెట్టుకుంటుంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో సిపిఎస్ రద్దు చేస్తామని ప్రకటించారు. హిమాచల్ ప్రదేశ్ లో ప్రియాంక గాంధీ గారు మాటిచ్చి అక్కడ మాట నిలబెట్టుకున్నారు. ఇక్కడ కూడా ఈ ప్రభుత్వం నిలబెట్టుకోబోతా ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల డెబ్బై వేల మంది సిపిఎస్ ఉద్యోగుల తరఫున పిఆర్టీ తెలంగాణ సంఘం ఇవ్వాలే కాదు పది సంవత్సరాల నుంచి అంతం కోసం పోరాడుతూ ఇవాళ గౌరవ ప్రభుత్వానికి వాళ్ళకు కలిగే ప్రయోజనం, రద్దు చేస్తే వీళ్ళకు కలిగే ప్రయోజనాన్ని లెక్కలతో సహా ఒక మెమోరాండాన్ని ప్రభుత్వానికి సమర్పించే వివరణ దీక్ష ఇది. కాబట్టి సిపిఎస్ ఉద్యోగులారా, గత పదేళ్లలో ఆగస్టు ఇరవై మూడు రోజు ఇరవై ఎనిమిది జీవో తీసుకొస్తే గత పదేళ్లలో కేసీఆర్ గారి పాలనలో ఒక్కరోజు కూడా దీక్ష చేయని కొన్ని సంఘాలు, కొన్ని నాయకులు ఈరోజు తూతూ మంత్రంగా సెప్టెంబర్ ఒకటిన విద్రోహ దినం అంటున్నారు. సెప్టెంబర్ ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానిది, ఆగస్టు ఇరవై మూడు మాత్రం తెలంగాణ రాష్ట్రంలో విద్రోహ దినంగా మీరు భావించి ఏ రోజైనా పిఆర్టీ తెలంగాణనే సిపిఎస్ రద్దు చేయిస్తుందని రెండు వేల మూడు డిఎస్సి వాళ్లకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన యాభై ఏడు బై నాలుగు, యాభై ఏడు బై ఐదు అనే మెమోలను సుప్రీంకోర్టు కూడా సమర్థించింది, గౌరవ హైకోర్టు కూడా సమర్థించింది. వారికి కూడా ప్రభుత్వం చేత పాత పెన్షన్ విధానం వర్తింపజేసే ఉత్తర్వులను కూడా ఇదే పిఆర్టీ తెలంగాణ సంఘం, ఇదే గౌరవ ముఖ్యమంత్రి మాట నిలబెట్టుకునే ప్రజా ప్రభుత్వాన్ని ఏలుతున్న రేవంత్ రెడ్డి గారే ఇస్తారని కూడా మీడియా ద్వారా నేను యావత్తు సిపిఎస్ ఉద్యోగులకు తెలియజేస్తా ఉన్నా. Thank you.
రద్దు చేయాలి జీవో నెంబర్ ఇరవై ఎనిమిది వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ ట్వంటీ ఎయిట్ వెంటనే. నాయకత్వం, హర్షన్న నాయకత్వం.